బ్రిడ్జి దాటికొచ్చిరా ఏ కాదన్నా ఎందుకు అరే తమ్మి ఇద్దరు లవర్స్ కలిసి ఈ బ్రిడ్జ్ దాడితే లవ్ సక్సెస్ అవుతుంది అవునా ఎప్పటికి కలిసి ఉంటారు పోండి ఇలా పోదామా అరే పోయేస్తున్నాం ఏమైనా పిచ్చా బా అన్నకే చెప్పినా అన్న ఇంకేన్ని ఉంటాడు అడుగు ఏ ఉండనీయనా కులి కుతుబ్షా ఉండలే బాగ్మతి కోసం వరదలలో ఇదిగో పోలే అంత రిస్క్ చేసిండునే కదా పాపం వాళ్ళయ్య ఈ బ్రిడ్జ్ కట్టించిండు అనా కులీ కుదుబ్షా బాగ్మతి ఇలా లవ్ సక్సెస్ అలా ప్రేమ గుర్తైన ఈ బ్రిడ్జ్ కలిసి దాటితే ఎవరి లవ్ అయినా సక్సెస్ ఏ ఏడేంది మౌని సోంటి నమ్ముతాడు నమ్మని నమ్మితే తప్పింది ఆమె స్టేటస్ ఏంది ఆడేంది ఏం తప్పను ఏం జమానా మాటలు చెప్తున్నావు ఎంతమంది ఇంటర్ కాస్ట్ చేసుకుంటలేరు పెళ్ళంటే అన్ని చూసుకోవాలి కదా ఏం చూసుకోవాలి మన చూడా కాదా జాబ్ చేస్తాడా చీడా ఇష్టమా కదా అని చూసుకోవాలి ఇంకేం చూసుకోవాలి అంతేనా ఇంట్లో ఎంతో మంది ఆడవాళ్ళు ఉన్నారు ఏం చేస్తున్నారు పండుగ ఉండాలి కదా ఎందుకు పోయింది ఏం లేదయ్యా కొత్త జాబ్ కదా పనుందని పోయింది ఏం కాదురా షాపాలు పెట్టుకుంటూ పోయింది దానికి ఆస్తి కావాలంట అందుకే నీ తానికి వచ్చింది తిట్టుకుంటూ పోయిందిరా చిన్నతనం తెలియదు ఏదో అనేసింది అరే మాటలంటే పర్లేదు వదినే పరువు తీయద్దు కదా ఫోన్ చేయి ఏడు కనుక్కో ఫోన్ చేయ వదినే అది సీదా ఊరికోలేదే ఏదో హోటల్లో చంద్రశేఖర్ గారికి కనిపించిందంట

అరే ఏదో చక్కర్ ఉందిరా తేలుస్తా కదమ్మా మన ఎస్ఏకి చెప్పి పెట్టినా హోటల్ లో చెక్ చేయమని ఈ చక్కరైందో ఇక్కడైందో తేలుస్తా పోయి చా ఓకే బీజిల్ పోయించుకురా ఎంట్రీ తీసుకో సార్ రూమ్ అయితే ఏం తీసుకోలేదు సార్ సిసి ఫుటేజ్ కూడా మొత్తం చెక్ చేసినాం రెస్టారెంట్కి ఏమన్నా వచ్చిందేమో లేదంటే రాంగ్ ఇన్ఫర్మేషన్ కూడా అయ్యి ఉండొచ్చు కదా సార్ సరే ఈ మాట నాకు సరే సార్ ఆడపిల్ల కదా సార్ ఉంటా సార్ ఏదో కదా ఉందిరా దాని రూమ్ లో ఈ కార్డ్ దొరికింది ఆడనే పని చేస్తుందేమో చెప్పకు ఆ ఇక్కడే చెప్పటంతో హోటల్కి వస్తావా బతుకుంటావా నీకెట్లా తెలుసు ఎవరు చెప్పిడు ఆ హోటల్కి వెళ్ళి ఎంక్వైరీ బాబాయ్ చెప్పిడు సీసీ ఫుటేజ్ ఇస్తే హీరో గారు ఉన్నారు ఏం లేదని మేనేజ్ చేసి చెప్పినా అసలు పిల్లలు తెలుసా మౌని దా మా అన్ననే ఊర్లో ఎస్ఐ అని చెప్పేసిన చాలా క్లోజ్ నాకు ఇది నా జూంబా సెంటర్ లో జాబ్ చేస్తా అంతనే పక్కనే ఉంటది ఇట్లా మీ ఇద్దరిని చూసి అంటే అలా బాబాయ్ బతకనే మాన్పిచ్చేరా ఆళ్ళలు మంచిగానే ఉంటారా నడిమిట్లో నూచేస్తాం నా మాట ఊర్లో భూమంటే ఆడవాళ్ళు అమ్మలేకపోయినా సిటీలో అయింది బాబ్కా జాగిరా చేసుకోమానన్నా ఏం చేసుకుంటాడో చూద్దాం అమ్మకు తెలుసా దూరంగా ఉండరా నా మాట్రా ఎటు పోయి ఎటు వస్తుందో ఏమో ఏంది ఆ పిల్లలు కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పు అర్థమవుతుందా నా బతుక అంతేగా ఏం చేద్దాం నువ్వే చెప్పు వెళ్ళిపోవని అయితే చెప్పుకో సంపేస్తా జాబ్ చేస్తావా అరే మెంటరా నీకు నేనైతే డాన్స్ ఫిక్స్ మానవసరం లేదు మౌని అందుకే ఐడియా ఇను ఇంట్లో ఏం జాబ్ అంటే ఏమైనా చెప్పనీ కొండాలి కదా అందుకే మార్నింగ్ ఈవినింగ్ జూమా మధ్యలో జాబ్ సరేనా ఏంది కష్టం అవుతుంది మౌని కానీ ఏం చేస్తాం భయపడి బతకడం అంతా కష్టం ఇంకేమి ఉండదు రేవంత్ నా లైఫ్ అంతా అదే ఉంటుంది ఏం కాదు మామిని నేనున్నా కదా చిన్న అడ్జస్ట్మెంట్ అంతే మనం మస్తు ఫేమస్ అయి పైసలు సంపాదించినాక అప్పుడు అందరికి నువ్వే చెప్పు ఆలయోళ్ళు మోసుకుంటారు యా మౌనికా ప్లీజ్ మౌని ఫస్ట్ చెప్పు ఆఫీస్ ఎట్లా అయింది నాతో కాదబ్బా ఏ నీ తను అవుతుంది మౌని దాకే కదా జాబు ఇప్పుడు చూంబా ఇది ల్యాండ్ డాక్యుమెంట్స్ ఇది అప్లికేషన్ సార్ ఏంటి ఎంఆర్పిస్ కుందా తప్ప సార్ వెరీ గుడ్ మీకు తప్పకుండా లోన్ వస్తుందమ్మా నేను చేసి పెడతా కదా థ్యాంక్ యూ ఆల్ అ బెస్ థ్యాంక్ యూ సార్ హలో అడ మౌనిక్ ఉందా మౌనికా ఫోన్ అండి బాబాయ్ మాట్లాడతావా ఓకే సార్ నేను చాలా బిజీగా ఉందండి అట్టనా నేను ఫోన్ చేసినా అని చెప్పిర్రు అలాగే

చూడు చూడు రేవంత్ ఫిట్నెస్ సెంటర్ మంచి అన్నా ఇక్కడ ఇటు ఇటు ఆ మా క